ప్రతి చిన్న విషయానికి తిరుమలలో ఏదైనా జరిగితే సనాతన ధర్మం సనాతన ధర్మం ఏమైందంటూ పాపం pawankalyan గారి మీద ఒంటికాలతో యుద్ధం చేసినటువంటి వైసీపీ నాయకులకి, అట్లాగే తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డు కల్తీ జరిగిందంటూ అబద్ధపు ప్రచారం చేశారు కాబట్టి కూటమి ప్రభుత్వం వచ్చాకే తిరుమలలో అపచారాలు జరుగుతున్నాయి అంటూ, అంటే ప్రకృతి సహజసిద్ధంగా జరిగేటువంటి అవి ప్రమాదకరాలని కూడా ఆ లడ్డు కల్తీ నెయ్యికే చుట్టూ తిప్పుతున్న వైసీపీ పేటీఎం గొర్రెలకి ఈరోజు నిన్న సిట్టు పూర్తిగా ఏదైతే ఈ లడ్డూ కల్తీలో కీలక పాత్ర పోషిస్తున్నారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసింది. అరెస్ట్ చేసిన తోటి మరి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా మొత్తం మూగబోయింది. మరి ఎందుకు అరెస్ట్ చేశారు? విచారణ సాగిస్తున్నారు కదా. మరి నిన్నటిదాకా అపవిత్రం చేశారు, గుడిని నాశనం చేశారు, తిరుమల ప్రతిష్టతను దెబ్బతీశారు. మొన్న YNR గారు మాట్లాడుతున్నాడు, మేము కల్తీ నెయ్యి జరిగిందని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఎలా ధృవీకరిస్తారు, డిప్యూటీ సీఎం గారు ఎలా అని పెద్ద పెద్ద క్వశ్చన్లు అడిగినటువంటి పెదవులంతా ఈరోజు నోరు మూసుకొని ఎక్కడికెక్కడికి తేలుగుట్టిన దొంగల్లాగా సైలెంట్గా ఉన్నారు. తాజాగా సిట్ ఏదైతే ఉందో అటు ధర్మాసనం అంటే సుప్రీంకోర్టులో ఏర్పాటు చేసినటువంటి ధర్మాసనంలో ఏదైతే A R dairy managing director Rajasekhar గారిని, అట్లాగే వైష్ణవి డైరీని, అలాగే ఏదైతే రూఖీలో ఉన్నటువంటి బోలేబాబా డైరీకి ఉన్నటువంటి విపన్ జైన్ని మరియు వాళ్ళిద్దరినీ కూడా మొత్తాన్ని అరెస్ట్ చేస్తూ అసలు ఏంటి ఈ కథ, ఎలా నడిపారు ఏంటి అనేది తెలిస్తే నిజంగా దేవుడి ప్రసాదంలో కూడా ఇట్లాంటి దరిద్రమైనటువంటి పని చేసిన వాడిని మన ఆంధ్రప్రదేశ్లో ఉంచామా మనం అనుకోవాల్సిన పరిస్థితి. అసలు ఈ పరిస్థితికి కారణం కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలే అనేటట్లు అంత విస్తుపోయేటువంటి నిజాలు ఏంటి అని అంటే, వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదట్లో ఏఆర్ ఏదైతే పెనంబాకలో ఉన్నటువంటి వైష్ణవి డైరీ వాళ్ళు ద్వారా ఈ బోలేబాబా డైరీ వాళ్ళు అంటే మొదట్లో వీళ్ళు రెండు వందల తొంభై ఒక్క రూపాయికి నెయ్యిని సప్లై చేయటం మొదలుపెట్టారు. అప్పట్లో నిబంధనల ప్రకారం కేవలం పదిహేను వందల కిలోమీటర్లు ఉన్న చోట వరకు మాత్రమే నెయ్యి తీసుకోవాలి అనేది. అంతకుముందు అయితే కేవలం ఎనిమిది వందల కిలోమీటర్లే, తర్వాత వైసీపీ వచ్చిన తర్వాత పదిహేను వందల కిలోమీటర్లు చేయడం జరిగింది. చేసి నిబంధనలు సడలించడంతో వీళ్ళు ఏదైతే రూఖీలో ఉన్నటువంటి ఈ బోలేబాబా డైరీ వాళ్ళు వైష్ణవి డైరీ వాళ్ళతోటి ఒక డీల్ చేసుకున్నారు. మీరు టెండర్లో పాల్గొనండి, మీరు నెయ్యి సప్లై చేయండి, అక్కడి నుంచి నెయ్యి మేము మీకు సప్లై చేస్తాము, మీరు three percent four percent commission తీసుకొని ఆ నెయ్యిని మీరు దేవస్థానానికి పంపించండి. అప్పుడు పెనంబాకాకి తిరుమల దేవస్థానానికి కేవలం ఎనభై తొంభై కిలోమీటర్లు, ఒక వంద కిలోమీటర్లు ఉంటుంది కాబట్టి సో ఈ డీల్ చేసుకోవటం జరిగింది. ఈ డీల్ చేసుకున్నామంటే ఏదైతే రూఖీలలో ఉన్నటువంటి బోలేబాబా డైరీ నుంచి నెయ్యి ఇక్కడికి రావటము, ఇక్కడి నుంచి తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళటము, అక్కడ ఉన్నటువంటి కొంతమంది లోభాయిష్టమైనటువంటి అధికారులతోటి ఒప్పందం జరగటంతో వాళ్ళ నెయ్యిని అక్కడికి ఎలవ్ చేయటము జరుగుతున్న సమయంలో ఒకసారి ఆ నెయ్యిని చెక్ చేసి వాళ్ళు రిజెక్ట్ చేయటం జరిగింది. రిజెక్ట్ చేయడంతో పాటు ఏదైతే ఈ వైష్ణవి డైరీకి అసలు ఈ నెయ్యిని ఇంత సప్లై చేసే కెపాసిటీ ఉందా, వాళ్ళ ప్రొక్యూర్మెంట్ ఎంత ఉంది, వాళ్ళు ఎంతవరకు చేయగలుగుతారు, రికార్డులను సమర్పించాలని చెప్పి చెప్తే అప్పట్లో వైష్ణవి డైరీ వాళ్ళ రికార్డ్స్ని సమర్పించకపోవడంతో ఆ వైష్ణవి డైరీని బ్లాక్ లిస్ట్లో పెట్టడం జరిగింది. ఇప్పుడు ఇప్పుడు ఏదైతే బోలేబాబా డైరీలో తయారవుతున్న నెయ్యిని మరి ఎట్లాగా ఏం చేయాలి, ఇప్పుడు ఆ నెయ్యిని, ఆ కల్తీ నెయ్యిని తిరుమల దేవస్థానానికి పంపించాలి. అప్పుడే వైసీపీ టీటీడీ దేవస్థానంలో ఉన్నటువంటి వ్యక్తి ఇప్పటిదాకా ఎనిమిది వందల కిలోమీటర్ల వరకే ఉన్నటువంటి పరిధిని పదిహేను వందల కిలోమీటర్లు చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవటం కోసం ఏదైతే ఏఆర్ ఫుడ్స్ ఉన్నాయో రాజశేఖర్ గారితో వాళ్ళు ఒప్పందాలు జరుపుకొని మీరు ఏదైతే వైష్ణవి అక్కడ బోలేబాబా డైరీలో తయారవుతున్న నెయ్యిని వైష్ణవి డైరీలో తీసుకొస్తాం, వైష్ణవి డైరీ నుంచి ఏఆర్ ఫుడ్స్కి వెళ్తుంది, ఏఆర్ ఫుడ్స్ నుంచి మళ్ళీ తిరుమల తిరుపతి దేవస్థానానికి వస్తుంది. సో ఇలా మీరు చేసినందుకు మీకు మేము కమిషన్ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అంతేకాకుండా వీళ్ళు టెండర్లో పార్టిసిపేట్ చేసేటువంటి డబ్బుల్ని కూడా బోలేబాబా డైరీ నుంచి వాళ్ళ ద్వారా ఏఆర్ డైరీస్కి వెళ్తే ఏఆర్ డైరీ వాళ్ళు వాళ్ళ టెండర్ అమౌంట్ టీటీడీ దేవస్థానానికి చెల్లించడం జరిగింది. సో ఈ ఈ తతంగం అంతా జరిగిన తర్వాత ఏదైతే ఏఆర్ డైరీకి అంత క్వాలిఫికేషన్ ఉందా, అంత నెయ్యి సప్లై చేయగలిగే కెపాసిటీ ఉందా, వాళ్ళ యొక్క నివేదిక ఎంతవరకు అంటే వాళ్ళ వాళ్ళు ఎంత ఎన్ని పాలను స్వీకరిస్తున్నారు, ఇవన్నీ కూడా వైసీపీ నాయకుల కనుసైగల్లోనే తూతూ మంత్రంగా జరగడంతో పాటు కొన్ని నిబంధనలు సడలించడంతో ఈ ఏఆర్ డైరీకి ఈ నెయ్యి సప్లై చేసేటువంటి అవకాశం దక్కింది. సో ఈ క్రమంలోనే ఏదైతే బోలేబాబా డైరీ ఉందో ఆ డైరీ దగ్గర నుంచి వైష్ణవి డైరీకి ముప్పై ట్యాంకర్లు ముప్పై టన్నుల నెయ్యి బయలుదేరితే ఈ వైష్ణవి డైరీకి వచ్చిన తర్వాత సీలు మారి అది రెండుగా విభజన చెంది పదిహేడు టన్నులు పదిహేడు టన్నులు. మరి అంటే మిగిలినటువంటి ఆ రెండు టన్నులు ఎట్లా వచ్చిందంటే మొత్తం నాలుగు టన్నులు ఎలా కలుస్తుందో తెలియదు, కానీ ఆ రెండు టన్నులు రెండు టన్నులు నెయ్యి పదిహేడు టన్నులుగా ఏఆర్ డైరీకి వెళ్ళి ఏఆర్ డైరీ దగ్గర నుంచి మళ్ళీ సీల్ మార్చుకొని తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళినట్టు ఆ సిట్ దర్యాప్తులో వేగవంతంగా చేసినటువంటి దర్యాప్తులో తేలిపోవటం జరిగింది. సో ఏదైతే బోలేబాబా డైరీలో ఉన్నటువంటి విపన్కి జమెల్ ఇద్దరు జైన్ ఇద్దరికి కూడా పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఏఆర్ డైరీ అతన్ని వైష్ణవిలో ఇంకా ఇక్కడ ఇంకొక విచిత్రమైనటువంటి విషయం చెప్తా వినండి. ఏదైతే ఈ వైష్ణవి డైరీని ఆ బ్లాక్ లిస్ట్లో పెట్టిన తర్వాత ఈ డైరీలో పద్దెనిమిది పర్సెంట్ వాటాతోటి బోలేబాబా బోలేబాబా డైరీ వాళ్ళు అక్కడ ఉన్నటువంటి వీళ్ళిద్దరు కూడా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్గా ఇందులో చేరారు. సో దీంట్లో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్గా ఉండడంతో పాటు దీంట్లో వాళ్ళకు సంబంధించినటువంటి ఇద్దరు వ్యక్తులని సీఈఓగా ఒకరిని, ప్లాంట్ ఇన్ఛార్జ్గా ఒకరిని, ఏదైతే వాళ్ళ వాళ్ళకి సంబంధించిన వ్యక్తుల్ని ఇక్కడ పెట్టి భోలేబాబా డైరీ నుంచి నెయ్యి రావటం, ఇక్కడ దాన్ని కల్తీ చేయటం, ఇక్కడి నుంచి ఏఆర్ ఫుడ్స్కు పంపించడం, ఏఆర్ ఫుడ్స్ నుంచి తిరుమల తిరుపతి దేవస్థానానికి నెయ్యి పంపించడం. ఏదైతే వాళ్ళు చెకప్ చేసి రెండుసార్లు గుజరాత్లోని ఎన్డీబీ ఎన్డీడీబీ ల్యాబ్కు పంపించారో ఆ ల్యాబ్లో చెప్పినట్టు కల్తీ నెయ్యిలో జంతు అవశేషాలు ఉన్నాయి అని సిట్టు కూడా నిర్ధారణ చేసింది. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ఏదైతే మాట్లాడితే మీడియా ముందుకు వచ్చి తిరుమల దేవస్థానం ప్రతిష్ట దెబ్బతీశారని చెప్పి మాట్లాడుతున్నటువంటి చెత్త నా కొడుకులు ఇవాళ మీరు మీడియా ముందుకు వచ్చి మాట్లాడండి. ఓని సిట్టు కూడా అది చంద్రబాబు నాయుడు పెట్టిందేనా? సెంట్రల్ సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిందేగా. ఇంత అన్యాయం చేసి తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్టతని భంగం కలిగించి కల్తీ నెయ్యితోటి స్వామివారి ప్రసాదాలను ఏర్పాటు చేసి వీళ్ళు pawankalyan గారిని సనాతన ధర్మాన్ని, సనాతన ధర్మం బాబా ఎక్కడున్నాడని చెప్పేసి వీళ్ళు ట్రోల్ చేస్తున్నారంటే ఈరోజు మనం అర్థం చేసుకోవాల్సింది వైఎస్ఆర్సీపీ పార్టీ ఎంత సైకో పార్టీయో మీరు అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా ఈరోజు విచారణకు సహకరించండి రా బాబు, మీరు మీ ఫోన్ డేటాలు ఇవ్వండి అంటే మా ఫోన్లు అసలు ప్రతి ఒక్కరు చెప్పేటువంటి కామన్ డైలాగ్ ఒకటే, ఫోన్ పోయింది, ఫోన్ పోయింది, ఎక్కడో పోయింది, ఎక్కడో పోయింది. మరి అన్నేళ్ళ నుంచి ఫోన్ జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చారు కదా, ఈరోజు ఎలా పోయింది? ఎందుకంటే అందులో డేటా ఉంటుంది. విచారణ కానీ ఒకటి వీళ్ళు ఎంత తెలివి కల్లోళ్ళు, వీళ్ళ మించినటువంటి తెలివి కల్లోళ్ళు అక్కడ ఉంటారు. ఖచ్చితంగా దాన్ని పూర్తి ఆధారాలతో సహా ఇంకా బయటకు తీస్తారు. అసలు ఇంకా దారుణమైన విషయం ఏంటంటే అసలు భోలేబాబా డైరీకే అంత నెయ్యిని ఉత్పత్తి చేసే సామర్థ్యం లేదంట. మరి వాళ్ళు ఎక్కడి నుంచి కొన్నారు, ఆ కల్తీ నెయ్యిని ఎక్కడ తీసుకొచ్చారో? దానికి అసలు భోలేబాబా ఆర్గానిక్ నెయ్యి అని డైరీ అని చెప్పేసి కూడా పెట్టాడు, ఆర్గానిక్ ఘీ అని చెప్పి పెట్టాడు. మరి వాడు ఏ ఆర్గానిక్ పద్ధతిలో ఆ నెయ్యిని తయారు చేశాడో. సో మొత్తం మీద తీగ దాగితే డొంకంతా బయలుదేరింది. ఇప్పుడు వైసీపీ నాయకులు గతంలో ఆ భూమన కరుణాకర్ రెడ్డి తిరుమల దేవస్థానం మీదకు పోయి నేను దేవుడి మీద ప్రమాణం చేస్తున్నాను, ఎందుకంటే అతను అన్య మతస్థుడు కాబట్టే తిరుమల దేవస్థానానికి వెళ్ళి జ్యోతిని వెలిగించి నేను ప్రమాణం చేస్తున్నాను అంటున్నాడు. అదే స్వామి వారి మీద నిజంగా కానీ భక్తి ఉంటే ఖచ్చితంగా హిందూ ధర్మాల మీద కానీ అతనికి ప్రేమ వాత్సల్యం ఉంటే, నమ్మకం ఉంటే ఆ పని చేయడు. వాడు అన్య మతస్థుడు కాబట్టే తిరుమల దేవస్థానం మీదకు పోయి జ్యోతి వెలిగించి నేను దీపం ఆర్పుతాను అన్నాడు. మరి ఈరోజు నేను అడుగుతున్నా, సిట్టు దర్యాప్తు అబద్ధం చెప్పిందా? ఎన్డీడీబీ ల్యాబ్ అబద్ధం చెప్పిందా? లేకపోతే ఈరోజు వరుసగా అరెస్ట్ అవుతున్న వాళ్ళు అబద్ధం అవుతున్నారా? నేను ఈరోజు అడుగుతుంది ఏంటంటే రెండు వందల తొంభై ఐదు రూపాయలు లేకపోతే మూడు వందల నలభై రూపాయలకు ఎక్కడో భోలేబాబా డైరీ దగ్గర తయారైన నెయ్యి ఏఆర్ ఫుడ్స్కి ఎట్లా, వైష్ణవికి ఎట్లా వచ్చింది? వైష్ణవిలో రెండు ట్యాంకర్లుగా డివిజన్ చేసింది, మళ్ళీ ఏఆర్ ఫుడ్స్కి ఎందుకు వెళ్ళింది? ఏఆర్ ఫుడ్స్ నుంచి మళ్ళీ తిరుమల దేవస్థానానికి ఎందుకు వచ్చింది? ఈ యొక్క రౌండ్ షేప్లో తిరిగిన ట్రయాంగిల్స్ తిరిగినటువంటి దీని సిస్టమ్ ఏందో చెప్తే బాగుంటుంది. కాబట్టి ఈ రోజు కూడా నిజంగా చెప్తున్నా, చాలా దారుణమైన విషయం. హిందువుల మనోభావాలతోటి వెంకటేశ్వర స్వామితోటి పెట్టుకున్నారు వీళ్ళు. అంతేకాకుండా వీళ్ళు మాట్లాడతారు, ఎంత సైకోతత్వంగా సోషల్ మీడియాలో పోస్టులు చేస్తారు. భక్తులు తొక్కిసలాట జరిగితే కాదు కాదు ఇది స్వామివారు ఆగ్రహించారు, కల్తీ నెయ్యిని ప్రచారం చేసినందుకు వెంకటేశ్వర స్వామి ఆగ్రహించాడని చెప్పి చెప్పారు. అంటే భక్తులు చనిపోతే దాని మీద కూడా వీళ్ళు వెధవలు రాజకీయం చేస్తున్నారే. మొన్న కుంభమేళలో తొక్కిసలాట జరిగాయి, మరి రోజా వెళ్ళింది ఆ రోజు, ఎవరు అల్లేదే? రోజా లెగ్గు పెట్టింది కుంభమేళలో జనాలు చనిపోయారని. సిగ్గుండాలి కనీసం మీకు, ఆత్మ విమర్శ చేసుకోవాలి. మీరు అసలు హిందువులు అయ్యి ఉండి మీ జగన్మోహన్ రెడ్డిని కాపాడటం కోసం హిందువుల ధర్మాన్ని కాళ్ళ దగ్గర పెట్టారు మీరు. ఈరోజు pawankalyan సనాతన ధర్మం బాబా అంటున్నారు. ఎన్ని అవమానాలు చేసినా ఈరోజు ఆయన నిలబడ్డారు. ఈరోజు ఇంకా కొన్ని రోజులు ఐదారు నెలల్లో ఖచ్చితంగా అందులో దోషులు ఎవరో కూడా బయటికి రాబోతున్నారు. ఖచ్చితంగా ఆయన ఉన్నాడుగా చిత్తూరు నాగయ్య, భూమన కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, సూపర్ స్వామి, వీళ్ళిద్దరు కూడా తొందరలో శ్రీకృష్ణ జన్మస్థానానికి పోబోతున్నారు. తిరుమల దేవస్థానంలో వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే ఏమైందో గతంలో కూడా తెలిసింది వాళ్ళకి, ఈసారి కూడా తెలియటానికి కొంత టైం పడుతుంది. వాడు రెండు రోజులు అరుణ్ కుమార్ అంటున్నాడు, మాకంటే పెద్ద స్వామి అయ్యా ముప్ప ఆయన ఎవరు వైవి సుబ్బారెడ్డి గారు అంటున్నాడు. ఇప్పుడు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు వేదిక మీదకి వచ్చి చెప్పాలి, పనికి మాలినోడా ఇప్పుడు చెప్పురా, నువ్వు సమాధానం చెప్పురా, నువ్వు బ్రాహ్మణ వంశంలో ఎలా పుట్టావురా? బ్రాహ్మణ కులంలో పుట్టి హిందూ ధర్మాన్ని కాపాడాల్సినటువంటి భగవంతుడికి భక్తుడికి మధ్య వారధిగా ఉండాల్సిన నువ్వు వాడు పనికి మాలిన పనులు చేస్తే వాళ్ళని నువ్వు సపోర్ట్ చేస్తా మాట్లాడతావా? సాటి హిందువుల యొక్క మనోభావాలను కూడా గౌరవంగా ఇవ్వకుండా ఈరోజు నువ్వు వాళ్ళు ఇచ్చే ఎంగిలి కూటి కోసం ఆశపడి మన హిందూ ధర్మాన్ని వాళ్ళ కాళ్ళ దగ్గర పెడతావా? ఈ వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరుతున్నాడంట. దానికంటే పోయి బురద గుంతలోనో లేకపోతే ఉచ్చ గుంతలోనో పట్టడం ఉత్తమం రా, కనీసం గౌరవం అన్నా ఉంటుంది నీకు. ఈరోజు ఇన్ని ఇన్ని కళ్ళ ముందు కనపడుతున్నాయి. రమ్మనండి, దమ్ముంటే వైసీపీ వాళ్ళని మాట్లాడమనండి. మొన్నటి దాకా తెగ మురిగారు కదా తిరుమలలో లడ్డూ కౌంటర్ దగ్గర షార్ట్ సర్క్యూట్ అయితే ఇది కూడా దేవుడు మహత్యం కన్నెర్ర చేశాడని చెప్పాడు కదా. మరి ఈరోజు నేను చెప్తున్నా, సిట్టు అబద్ధం చెప్పిందా? సిట్టు దర్యాప్తు అబద్ధం చెప్పిందా? అసలు వైష్ణవి డైరీకి కానీ ఏఆర్ డైరీస్ కానీ ఇంత నెయ్యిని ఉత్పత్తి చేసే సామర్థ్యం ఉందా లేదా అనేది ఎందుకు తీసుకోలేకపోతున్నారు? ఎక్కడ బోలేబాబా డైరీ దగ్గర నుంచి నెయ్యి ఎలా తయారు ఎలా సేకరిస్తున్నారు? అక్కడ నుంచి వైష్ణవి డైరీకి ఎందుకు వచ్చింది? వైష్ణవి డైరీ నుంచి ఏఆర్ డైరీకి ఎందుకు వెళ్ళింది? ఏఆర్ డైరీ నుంచి మళ్ళీ తిరుమల దేవస్థానానికి ట్యాంకర్లు వెళ్ళి అక్కడ నుంచి ట్యాంకర్లు ఓ బోలేబాబా డైరీకి ఎంటీ ట్యాంకర్లు ఎలా వెళ్ళాయి? ఇవన్నీ ఏం డేటా? ఇదంతా ఏం ట్రయాంగిల్ స్టోరీలో సినిమా తిప్పుతున్నారా మీరు? ఏం పిచ్చోళ్ళు అనుకుంటున్నారా ప్రజలు? లేకపోతే న్యాయ వ్యవస్థ నిద్రపోతుంది అనుకుంటున్నారా? మొన్న పెద్ద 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 పెద్దమైనటువంటి లెక్చర్లు ఇచ్చారు కదా, ఇప్పుడు సమాధానం చెప్పండి. వైసీపీ వాళ్ళు ఎందుకు వదిలిపెడుతున్నారు? దేవస్థానంలో స్వామివారితో పెట్టుకున్నాడు ఎవరికి కూడా పుట్టగతులు లేవు, చరిత్రలో పునరావృతమైందని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలని కూడా నేను చెప్తున్నా. శ్రీకాళహస్తిలో కూడా వైష్ణవి డైరీ వాళ్ళు అమ్ముతున్న నెయ్యిని వాళ్ళు ఈ మధ్య కొనుగోలు చేయడం ఆపేశారంట. ఎందుకంటే గతంలో శీతాకాలంలో నెయ్యి గడ్డకట్టడం బట్టి చూస్తేనే దాంట్లో ఏదో ఉన్నాయని గతంలో భక్తులు ఆరోపణ చేశారు.
తాజాగా ఈ కల్తీ నెయ్యి బయటపడటంతో ఆ శ్రీ వైష్ణవి డైరీని బ్లాక్ లిస్ట్లో పెట్టడం జరిగింది.